ఎన్నికలు సీఎం revanth reddy కీలక ప్రకటన. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎం revanth reddy కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో త్వరలోనే ఎన్నికలు నగర మోగనుందని చెప్పారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. కాగా స్థానిక సంస్థల ఎన్నికలు ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై లోపు పూర్తి చేయాలని హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సీఎం ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది. తెలంగాణలో పల్లెలో త్వరలోనే ఎన్నికల జాతర మొదలు కానుంది. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వంటి స్థానాల సంస్థల ఎన్నికలపై సీఎం revanth reddy కీలక ప్రకటన చేశారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని revanth reddy స్పష్టం చేశారు. బుధవారం సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు, మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి తదితరులు సీఎంను కలవగా వారితో స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించారు. త్వరలోనే రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. గచ్చిబౌలి, లింగంపల్లిలో తమ ట్రస్ట్ భవనాలకు పన్ను మినహాయింపు ఇవ్వాలని సీఎంని నేతలు కోరగా ఈ విషయాన్ని పరిశీలిస్తానని సీఎం హామీ ఇచ్చారు. సేవాభావంతో పనిచేస్తున్న పన్ను మినహాయింపు ఇవ్వాలని సిపిఎం నేతలు కోరగా కాగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టు ఇటీవల కీలక తీర్పు వెల్లడించింది. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లోపు సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సకాలంలో నిర్వహించడం లేదంటూ దాఖలైన పలు పిటిషన్లపై విచారణ జరిపి న్యాయస్థానం ఈ మేరకు తీర్పును వెలువరించింది. ప్రభుత్వం ముప్పై రోజులు, ఎన్నికల సంఘం అరవై రోజుల సమయం కోరినప్పటికీ న్యాయస్థానం తొంభై రోజులు ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. తెలంగాణలో సర్పంచుల పదవీకాలం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటిన ముగియగా మున్సిపల్ పాలక వర్గాల పదవీకాలం ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున పూర్తయింది. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తారని కాంగ్రెస్ ప్రభుత్వ హామీ, యాభై శాతం రిజర్వేషన్ మినహాయించకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వ హామీ, యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదన్న సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ప్రభుత్వం రిజర్వేషన్లపై తర్జన భర్జన పడుతుంది. చట్ట ప్రకారం బీసీలకు రిజర్వేషన్ ఖరారు కాకుంటే పార్టీ తరపున అయినా అమలు చేయాలని భావిస్తుంది. అందుకు కసరత్తు సైతం మొదలుపెట్టింది. ఇక ఇటీవల హైకోర్టు తీర్పుతో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ వేగవంతమైంది. తాజాగా సీఎం revanth reddy సైతం స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక ప్రకటన చేయడంతో ఎన్నికల్లో పోటీ చేసే ఆశావాహులు సమరానికి సిద్ధమవుతున్నారు.